అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని 56వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని 56వ శ్లోకం. తవాపర్ణే కర్ణే జపనయన పైశూన్యచకితాః నిలీయంతే తోయే నియతమనిమేషాస్య ఫరికాః ఇయం చ శ్రీర్బద్ధచ్ఛదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి. ఈ శ్లోకము యొక్క అర్థమేమిటంటే, జనని, చేపల కన్నులకు రెప్పలు ఉండవు. నీవు కనురెప్పలు ఉన్నా రెప్పలు మూయని దానివి. కలువ పూలు పగలు ముడుచుకుని రాత్రి వికసిస్తాయి. నయనముల యొక్క శోభ అనేది పగటి సమయంలో దేవీ నేత్రములలోనూ రాత్రిపూట కలువ పూల ఎందు శోభిస్తున్నదేమో అనిపిస్తోంది. ఓ అపర్ణ, నీ చెవుల వద్దకు పోయిన నీ కనులు ఆ చెవులకు తమ రహస్యం చెబుతాయేమోనని భయపడినవై ఆడబేడిస చేపలు రెప్పపాటు లేకుండా నీటియందు దాగి ఉన్నాయి. నీ నేత్రాలను పొందిన సౌభాగ్యలక్ష్మి రాత్రి సమయంలో కలువల యందు దాగి ఉదయాన ఆ కలువలను దళాలతో మూసివచ్చి పగలంతా నీ నేత్రాలలో ఉండి మళ్ళీ రాత్రికి కలువలయందు చేరుతున్నది. రేపు 57వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.